idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. ఈ మధ్య కాలంలో మత మార్పిళ్ళకి సంబంధించినటువంటి విషయాలు రోజు రోజుకి ఎక్కువైపోతున్న తరుణంలో రీసెంట్గా తాజాగా మద్రాస్ హైకోర్టు ఒక సంచలన తీర్పు ఇచ్చింది. అలాగే సంచలన కీలక వ్యాఖ్యలు చేసింది. కీలక వ్యాఖ్యలు అనే చెప్పాలి, తీర్పు కాదు. ఈ మత మార్పిళ్ళ విషయం మీద ముఖ్యంగా క్రైస్తవ మత సంస్థకు సంబంధించినటువంటి అధికారులు పెద్దలకు మాత్రం ఇది ఒక పెద్ద దెబ్బనే చెప్పాలన్నమాట. పాతకాలంలో మనకి కొన్ని రోజులు అంటే కొన్ని సంవత్సరాల క్రితం ఎలా ఉండేది అంటే, ఒక వీధిలో ఒక చర్చి ఉండేది. ఆ చర్చికి ఆ చర్చి సందు చివరో లేకపోతే ఆ స్ట్రీట్కి ఒక నాలుగైదు వీధులు కలిపి ఒక చర్చి ఉండేది. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్ళందరూ కూడా ఆ చర్చికి వచ్చేసి ప్రార్థన చేసుకునేవారు. లేదంటే కనుక అక్కడ మత ప్రబోధకులు ఎవరైతే ఉన్నారో పెద్ద, అది చర్చ్ అయినా కానీ ముస్లిం అయినా కానీ ఏదైనా దేవాలయం కానీ మత పెద్దలు ఉంటారు. చర్చికి సంబంధించినటువంటి పూజారులు అని అంటాము, అదే చర్చ్ అయితే ఫాస్టర్ అంటాము. ఇట్లా వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్ళకి వెళ్ళి ప్రార్థనలు చేసేవాళ్ళు, పూజలు చేసుకునేవాళ్ళు అన్నీ. అది ఒకప్పుడు. కానీ ఇప్పుడు ఏమైపోయింది అని అంటే మాత్రం మన ఇళ్ళ మధ్యలోనే ఒక హిందువులు లేదా ముస్లిమ్స్లో ఉంటున్నటువంటి ఏరియాల్లోనే ఒక ఇల్లు అద్దెకి తీసుకోవడం, ఆ ఇంట్లో ప్రార్థనా మందిరాలు ప్రార్థనలు నిర్వహించడం, అలా కొనసాగుతూ కొనసాగుతూ కొన్ని నెలలుగా, వారాలుగా, సంవత్సరాలుగా కొనసాగుతూ నేపథ్యంలో ఆ ఇంటినే ఒక దేవాలయం, ఒక చర్చిగా మార్చేయడం, ప్రార్థనా మందిరిగా మార్చేయడం లాంటివి చేస్తూ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులను మత మార్పిడికి చేస్తున్నారు అనేది ఇక్కడ ఉన్నటువంటి వాదన, ఆరోపణ. దీని మీద హైకోర్టు చాలా సీరియస్గానే స్పందించింది. ఇకపై ఇటువంటి చర్యలు కానీ ఇటువంటి పనులు చేసే ముందు మాత్రం ఖచ్చితంగా అధికారుల అనుమతి తప్పనిసరి. ఏదైనా వీధిలో కానీ స్ట్రీట్లో కానీ ఒక కాలనీలో కానీ అసంబంధిత కాలనీలు అంటే ఇప్పుడు హిందువులు ఉంటారు మొత్తం ఆ 2-3 ఏరియాలన్నీ కూడా హిందువులే. కానీ ఆ ఇళ్ళ మధ్యలో ఒక ఇల్లు అద్దెకి తీసుకోవడం, ప్రార్థనలు చిన్నగా ఇంట్లో ప్రార్థనలు పెట్టుకోవడం, ప్రార్థనలు నిర్వహించడం వారం వారం అలా నెలల పాటు కొనసాగించి అనూహ్యంగా ఒక్కసారిగా ఆ ఇంటిని ప్రార్థనా మందిరంగా మార్చేసి చర్చిగా కన్వర్ట్ చేసేసాడు. ఇట్లాంటివి చేయడానికి ఇక వీలు లేదు. ఏదైనా వీధిలో కానీ ఏదైనా స్ట్రీట్లో కానీ మీరు ప్రార్థనలు నిర్వహించుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా అనుమతి ఇవ్వాలి. అది ఇంట్లో ప్రార్థనలు నిర్వహించుకోవాలంటే ప్రత్యేకించి ఆల్రెడీ ఒక చర్చ్ ఉండి అది రికగ్నైజ్డ్ అయ్యి ఉండి అది ఆల్రెడీ చర్చి ప్రార్థనా మందిరాలు ఎన్నో సంవత్సరాలుగా అలా ఉంటే మాత్రం అది ఒక టెంపుల్గానో ఒక చర్చ్ మసీదుగానో పరిగణిస్తారు, ఒక దేవాలయంగానే పరిగణిస్తారు. అక్కడికి వెళ్ళి ప్రార్థనలు చేసుకోవచ్చు, అటువంటి ఏ అభ్యంతరాలు ఏమీ లేవు. కానీ కాలనీల్లోనూ వీధుల్లోనూ ఒక ఇల్లుని ప్రత్యేకంగా అద్దెకి తీసుకొని అదే పనిగా ప్రార్థనలు నిర్వహిస్తూ ఆ ఇంటిని దేవాలయంగా మార్చే ప్రక్రియ కనుక చేపడితే మాత్రం చర్యలు తప్పవు, కఠిన చర్యలు ఉంటాయి, శిక్షలు ఉంటాయనేది గట్టిగానే వార్నింగ్ ఇచ్చింది, కీలక వ్యాఖ్యలు చేసింది. ఇకపై అటువంటి చర్యలు అటువంటి పనులు చేసే ముందు ఇక నుంచి ఒక ఇండివిజువల్ ఇల్లు దాంట్లో ప్రార్థనలు నిర్వహిస్తే మాత్రం అధికారుల అనుమతి తప్పనిసరిగా కావాల్సిందే. అలాగే అటువంటి భవనాన్ని కనుక మీరు చర్చిగా మార్చాలనుకున్నా, చర్చిగా కన్వర్ట్ చేయాలనుకున్నా కూడా సంబంధిత అధికారులు అలాగే దానికి సంబంధించిన ప్రణాళికలన్నీ కూడా పరిశీలనలోకి తీసుకున్న తర్వాత, చర్చించిన తర్వాత, చూసిన తర్వాత మాత్రమే దాన్ని ప్రార్థనా మందిరంగా చర్చిగా కన్వర్ట్ చేయాలా లేదా అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ప్రభుత్వం సంబంధిత అధికారులు, ఈ క్రైస్తవ మత అధికారులు కానివ్వండి, ప్రభుత్వం కలిసికట్టుగా ఆ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది తప్ప ఎవరికి పడితే వారు ఎలా పడితే అలాగా ఇట్లా కన్వర్షన్ చేసేసి మత మార్పిళ్ళకు పాల్పడితే మాత్రం కఠిన చర్యలు ఉంటాయని చాలా గట్టిగానే సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. నిజంగా ఇది ఒక మంచి తీర్పు, మంచి అనే చెప్పాలి. ఎందుకంటే పెరిగిపోతున్నటువంటి మత మార్పిళ్ళ దృష్ట్యా హైకోర్టు స్వయంగా కలగజేసుకోవడం, ఇటువంటి వ్యాఖ్యలు, వార్నింగ్ ఇవ్వటం అనేది నిజంగా చాలా మంచి పరిణామం అని చెప్పాలన్నమాట. ఇప్పటికైనా సరే కొంతవరకైనా సరే ఇటువంటి మత మార్పిళ్ళకు పాల్పడే శక్తులను, సంఘాలను అరికట్టే అవకాశం ఉంటుంది. అటువంటి ఎవరైనా సరే ఇటువంటి చర్యలకు పాల్పడే వాళ్ళను మాత్రం కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. ఇది నిజంగానే ఒక మంచి పరిణామమే చెప్పాలి. ఇది మత మార్పిడులపై హైకోర్టు చేసినటువంటి కీలక వ్యాఖ్యలు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి idtv. Keep watching and please subscribe idtv for more interesting videos.